హాయ్ హలో నమస్తే అందరికీ, నా పేరు నరేష్. ఈ వీడియోలో రైతు భరోసాకి సంబంధించి వార్త. ఈ yasangi raithu barosa కోసం రైతులైతే ఎదురు చూస్తున్నారు, కానీ ప్రభుత్వం నుంచి ఇప్పటివరకు ఎటువంటి స్పష్టత అయితే రాలేదు. మరి వార్త అయితే వచ్చింది ఈ సంక్రాంతికి raithu barosa అని. ఈ మరి యాసంగి పెట్టుబడి సాయానికి తొమ్మిది వేల కోట్ల అని వార్త వచ్చింది. మరి ఆ వార్త చూద్దాం, అట్లనే పూర్తి వివరాలు మాట్లాడదాం. ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి, లైక్ షేర్ చేయండి, అట్లనే హైప్ అని ఉంటుంది, హైప్ కూడా ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరి వివరాలకు వెళ్తే జనవరిలో సాగు ముమ్మరం, అప్పుడే నగదు బదిలీ, సరైన సమయంలో సాగు సాగు ఖర్చులకు పనికొచ్చేలా పంపిణీ, రైతుల రైతులు పంటల డేటా సిద్ధం చేస్తున్న వ్యవసాయ శాఖ, ఉపగ్రహ చిత్రాల ద్వారా సాగు భూముల పరిశీలన, సాగుకు యోగ్యం కాని భూములను పథకం నుంచి మినహాయించే అవకాశం, అసెంబ్లీ సమావేశాల సమయంలో రైతు భరోసాపై మరింత స్పష్టత. మరి అసెంబ్లీ సమావేశాలప్పుడు మరింత క్లారిటీ వస్తుందని మరి వార్త అయితే వచ్చింది. ఆల్రెడీ మనకు తుమ్మల నాగేశ్వరరావు చెప్పిండు, వార్తలు వచ్చి మనం కూడా విన్నాం కదా. ఈసారి సాగు చేసే భూములకే raithu barosa, అది కూడా శాటిలైట్ ద్వారా సర్వే చేసి మరి భూములని సాగు భూములను గుర్తించి raithu barosa వేస్తామని తుమ్మల నాగేశ్వరరావు చెప్పిండు. అయితే ఇవి ప్రభుత్వం మళ్ళీ మొదటికి వెళ్ళిందని చెప్పుకోవచ్చు. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చినాక మొదటిసారి ఫస్ట్ సారి అయితే raithu barosa పూర్తిగా ఇవ్వలేదు పూర్తిగా ఇవ్వలేదు అది మన అందరికి తెలిసిందే. మరి పోయిన జనవరిలో ఈ పోయిన జనవరిలో అయితే మరి మనకు పదిహేను వేలు ఇస్తామని చెప్పినారు. అది కేబినెట్ మీటింగ్ లో దాన్ని పన్నెండు వేలు చేసి మరి జనవరిలో మరి నా జనవరి నుంచి మార్చి వరకు విడతల వారీగా ఇచ్చి అది కూడా నాలుగు ఎకరాల వరకే వేసారు. చాలా రైతులకైతే కోతలు కోతలు కోసేసారు అనమాట. సాగు చేసిన భూములకైనా చాలా మందికి రాలేదు, రైతులు రైతులకి చాలా అన్యాయం జరిగింది. మూడు ఎకరాల వరకే కొంతమందికి వచ్చింది, నాలుగు ఎకరాల వరకే కొంతమంది సగం సగం వచ్చింది. ఇదంతా మనం చూసినాం, తెలిసిందే. మరి అదే పద్ధతి మళ్ళీ ఇప్పుడు తీసుకొస్తున్నారు. మధ్యలో వానాకాలం అప్పుడేమో తొమ్మిది వేల కోట్లు తొమ్మిది రోజుల్లో ఇచ్చడం రికార్డు. అప్పుడేమో కేసీఆర్ ఉన్నప్పుడు, కేసీఆర్ ప్రభుత్వం ప్రభుత్వం ఉన్నప్పుడు డేటా ఏదైతే ఉందో ఆ డేటాను మళ్ళీ మధ్యలో తొమ్మిది వేల కోట్లు ఇచ్చారు, అది కరెక్ట్. మళ్ళీ ఇప్పుడు కూడా అదే అట్లనే కొనసాగిస్తే బాగుండేది. మళ్ళీ ఇప్పుడు మారుస్తున్నారు ఎందుకు? తొమ్మిది వేల కోట్లు తొమ్మిది రోజులు ఇచ్చినప్పుడు ఏమో ఎలక్షన్స్ పోతున్నామని సర్పంచ్ ఎన్నికలు ఉండే అప్పుడు రైతుల పైన పూర్తి చాలా వ్యతిరేకత వ్యతిరేకం వస్తుందని మరి అప్పుడు తొమ్మిది వేల కోట్లు ఇచ్చినారు. మళ్ళీ ఇప్పుడు ఏమంటే ఇప్పుడు ఎందుకు వెనకయ్యారు, మళ్ళీ మొదటికి వచ్చారంటే జూబ్లీహిల్స్ లో ఎన్నికలు గెలిచినాం, అట్లనే సర్పంచ్ ఎన్నికల్లో కూడా మంచి ఫలితాలు వచ్చినాయి, మా మాకు మరి ఏం కాదు అన్నట్టే ఆ ధీమాతోనే ఇప్పుడు కూడా మళ్ళీ మార్పు వచ్చిందనమాట. మనం వీళ్ళకు ఎన్నికల ఫలితాలు బట్టి మళ్ళీ మార్పు వచ్చింది. మార్పు వచ్చింది స్పష్టత అయితే క్లారిటీ అయితే ఇంతవరకు లేదు. మళ్ళీ అసెంబ్లీ సమావేశంలో మళ్ళీ ఏం నిర్ణయం తీసుకుంటారో తెలియదు. ఇప్పుడైతే చాలా రైతులకైతే కోతలు ఇప్పుడున్న పద్ధతి ప్రకారం వీళ్ళు చెప్పే పద్ధతి ప్రకారం అయితే చాలా రైతులకైతే కోతలు పడే అవకాశం ఉంది. కొన్ని లక్షల ఎకరాలకైతే కోతలు పడే అవకాశం ఉంది. మరి కేసీఆర్ ఉన్నప్పుడైతే కొండలకు, గుట్టలకు, పెట్రోల్ బంకులకు ఇలాంటి వాళ్ళందరూ ఇచ్చారు. మేమైతే ఇవన్నీ కట్ చేస్తాం, కొండలు, గుట్టలు, పెట్రోల్ బంకులు, కోళ్ళ ఫారాలు ఇలా అన్ని నిజంగా వాటిని మినహాయిస్తే కట్ చేస్తే బాగానే ఉంటుంది. కానీ నిజంగా రైతులకి ఐదు ఎకరాల వరకు పది ఎకరాల వరకు ఇచ్చినా బాగుంటుంది. మరి ఐదు ఎకరాల లోపు రైతులు, చిన్న సన్నకారు రైతులకు అయితే కోతలు పెట్టకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే ఈ సాగు చేసే భూమి సర్వే చేసినప్పుడు ఆ సాగు రెడీ చేయకపోతే, సాగు చేయకపోతే వాళ్ళు వాళ్ళకి అన్యాయం జరిగినట్టే కదా. కొంచెం లేట్గా చేస్తారు కొంతమంది, యాసంగిలో కొంతమంది లేట్గా చేస్తారు, కొంతమంది వేయకపోవచ్చు. అది సాగు చేసే భూమి అయినప్పటికీ కొంతమంది ఈ సర్వే తర్వాత చేస్తే వాళ్ళకి అన్యాయం అయిపోతుంది. ఇదంతా పద్ధతి బాగలేదు, చాలా మందికి అన్యాయం చేస్తున్నట్టే. ఈ ప్రభుత్వం అయితే raithu bandhu విషయంలో రైతుల పట్ల చాలా ఇబ్బంది పెడుతుంది. ఎందుకంటే కేసీఆర్ ప్రభు ప్రవేశపెట్టిన పథకం కాబట్టి మరి ఇబ్బంది పెడుతుందనే చెప్పుకోవచ్చు. మరి జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు ఉన్నాయి, ఎన్నికల ముందే ఈ raithu barosa ఇస్తారేమో. మరి ఇది కూడా స్పష్టత అయితే ఎన్నిక అసెంబ్లి సమావేశంలో చెప్తారు. మరి మాట మార్చుకొని మళ్ళీ తొమ్మిది వేల కోట్లు ఇస్తారేమో, ఎందుకంటే ఎలక్షన్స్ ఉన్నాయి. అదే అసెంబ్లీలో మరి హరీష్ రావు, కేటీఆర్ వీళ్ళందరూ మాట్లాడతారు, వ్యతిరేకత వస్తుంది కాబట్టి మరి ఏ విధంగా వెళ్తారో ఇంకా క్లారిటీ అయితే లేదు. సంక్రాంతి ముందే ఇంకా వార్తలు వస్తుంటాయి వీటిపైన. అయితే మరి చూద్దాం. మరి రైతులకు అయితే మరి సన్న ఓట్లకు బోనస్ ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు, ఇస్తామని చెప్పారు ఆల్రెడీ విడుదల చేసామని కూడా వార్తలు వచ్చినాయి. మరి ఎంతమందికి, చాలా మందికి రాలేదంటున్నారు. అది కూడా పోయిన కాలం, పోయిన వర్షాకాలం అప్పుడు వడ్లకి అని అన్నారు విడుదల చేసామని. మరి ఎంతవరకు వచ్చినాయి రాలేదని కొంతమంది కామెంట్ అయితే చేయండి, వచ్చిన వాళ్ళు రాని వాళ్ళు. మరి ఇలాంటి వార్తలు రైతుల పట్ల, రైతు రైతాంగం విష రైతాంగం విషయం పట్ల, రాజకీయాలపైన వార్తలు విశ్లేషణ, సంక్షేమ పథకాలపైన ఉన్నది ఉన్నట్టు కరెక్ట్ వార్తలు ప్రతిరోజు చెప్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.